యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఈదరపల్లి వారి కుటుంబ ఆశీర్వాద రక్షణ పండుగలు నిర్వహించే తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూలై పది, పదకొండు, పన్నెండవ తేదీలలో గురువారం, శుక్రవారం, శనివారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. నిర్వహించు స్థలం అమలాపురం యేసుక్రీస్తు ప్రార్థనా మందిర సమీపంలో హనుమాన్ థియేటర్ రోడ్, ఈదరపల్లి. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ రాజశేఖర్ గారు, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్, మదనపల్లి.
దేవుడు ప్రతి వారి పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దయచేసి అడగండి, నా పట్ల నీ ఉద్దేశం ఏమై ఉందో అది బయలుపరచమని. దయచేసి అల్లరి చిల్లరిగా తిరగద్దండి.
బిషప్ జె డానియల్ పాల్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు.
ఏ పనిలోనైనా చెయ్యలేను అంటే ఇంక నిన్ను చేయనివాడు దేవుడు, నిన్ను తీసేస్తాడు అంతే. చెయ్యగలను అంటేనే వాడుకుంటాడు. మనం ఆ మాట అనకూడదు. ఎంత భారమైనా భరించడానికి సిద్ధంగా ఉండాలి.
పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన మినిస్ట్రీస్, రాజమండ్రి.
యవనస్తులైన కుటుంబాలైనా నీ క్రియలను అంగీకరించి క్రియ జరగాలి, క్రియ జరగాలి. క్రియలు లేని విశ్వాసం మృతం. త్యాగం ఉండాలి.
Amalapuram pastors fellowship, U P F, I F J, doctor B R Ambedkar Konaseema జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ మరియు ఆత్మీయ సేవకుల దేవుని జతపనివారు ప్రార్థనా సహకారముతో క్రీస్తు పాదసేవలో పాస్టర్ జోసెఫ్ గారు ప్రేమతో ఆహ్వానించువారు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సంఘ పెద్దలు, విశ్వాసులు మరియు youth, Edarapalli, Amalapuram. Cell number nine seven zero four seven six one five one nine. అందరూ ఆహ్వానితులే.